ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ పెద్దాయన అన్న మాటలే రాజేష్ చెవిలో ధ్వనిస్తూ ఉన్నాయి. బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల రొద, హారన్లు ఇవేమీ తనకి వినిపించట్లేదు. ఆ పెద్దాయనే గుర్తొస్తున్నాడు. ఈ మధ్య రాజేష్కి ఆఫీసులో పని ఎక్కువైంది. ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది. పేరుకి ఏరియా హెడ్ అయినా చెప్పుకోవడానికి, ఖర్చు చేయడానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెట్ రంగంలో అవ్వడం వల్ల కారులో తిరగడానికి 1-2 గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపడం వల్ల నడుము మణికొట్టు నొప్పులు రావడం, దుమ్ము ధూళి వల్ల దగ్గులు, తలనొప్పులు, జుట్టు ఊడడం ఒకటేమిటి ఎన్నెన్నో వస్తున్నాయి ఇబ్బందులు. ఈ యాతనకి తోడు ఉద్యోగంలో టార్గెట్లు, శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ పెళ్ళం బిడ్డలతో గడపడమే లేదు సరికదా మాట్లాడే నాలుగు మాటల్లో విసుగు చిరాకు ఉంటున్నాయి. నిత్య చెప్పడమే కాదు, తనకే తెలుస్తుంది. కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఉదయం అదే జరిగింది. చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివాన అయ్యింది. తన పై స్థాయి మేనేజర్ ఒక అతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు. అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊర్లో హాస్పిటల్లో చేరారని, ఆయన్ని చూడ్డానికి వస్తున్నానని, రాజేష్ కూడా అక్కడికి వస్తే ప్రాజెక్టు విషయాలు అక్కడే చర్చించుకుందామని చెప్పాడు. అసలే టార్గెట్లు అవ్వడానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవడానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా? పైగా హాస్పిటల్ ఊరికి ఆ చివరన ఉంది. రాను పోను 4 గంటలు పోతాయి. ఇక అక్కడ చర్చలంటే ఇంకో 4-5 గంటలు పట్టేస్తాయి. కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి. ఇంకో నెలలో రివ్యూ మీటింగ్ ఉంటాయి. ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టే రాజేష్కి జీతం పెరుగుతుంది. ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పడం రిస్కే. దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఉదయమే బయలుదేరతానని నిత్యకి చెప్పాడు. ఉదయం పిల్లవాడిని స్కూల్కి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది. పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకలేశాడు. అయ్యో ఇంకా వెయ్యలేదు, అప్పుడే వడ్డించేసుకున్నావా అంది. అప్పుడేనా, 7ంటికి బయలుదేరతానని ముందే చెప్పాను కదా అన్నాడు. చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను, ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది. చట్నీ అంతా చేసిన దానివి ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు. వాడు బాత్రూంకి వెళ్ళాడు, అందుకే వెళ్ళాను, వచ్చి వేద్దామనుకున్నాను, ఈలోపే నువ్వు వచ్చేశావు అంది. అంతే, నేను రావడమే తప్పంటావా? పోని మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంట సేపు అద్దం ముందు నుంచుని రానా అని మళ్ళీ కేకలు వేశాడు.
ఇదిగో వచ్చేసా. ఆ ప్లేటు పక్కన పెట్టేసి ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించింది. అందులోకి ఇడ్లీలను మార్చింది. ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు, పాడేస్తావా అన్నాడు. పాడేయనులే అంది. డబ్బులు ఎక్కువైపోయాయి నీకు, సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు. పాడేయను మహాప్రభో, నీకు టైం అవుతుంది కదా, బయలుదేరు అంది. అంటే నోరు మూసుకోమంటున్నావా అంతే కదా? కాదు, నిజంగానే టైం అవుతుంది కదా, ఇబ్బంది పడతావని. మొగుడితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు. ఇప్పుడు నేను ఏమన్నాను? ఏమీ అనలేదు, నాకే ఊసిపోక అరుస్తున్నాను. సరే, వాడికి టైం అవుతుంది, స్నానం చేయించాలి. నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో. వేస్తానులే, మీ ఇంట్లోలాగా వదిలేసి వెళ్ళను. ఏంటి ఏమన్నావు? ఏం లేదు. అంత ధైర్యమా? నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను. ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉంది నీకు. పొద్దున్నే లేచి వాణ్ణి తెమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చు. రోజు అలాగే పెడుతున్నాను కదా. ఈరోజు వాడి స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు, రోజు కంటే త్వరగానే. అవును, అది నా తప్పే. చాలా సంతోషం. ఈ కాలంలో పెళ్ళాలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి? మొగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందరినీ ఒక తాటికి కట్టి స్టేట్మెంట్ ఇస్తున్నావా? ఇక చాలు రాజేష్, నీకు వాడికి కూడా టైం అవుతుంది. నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దంటే ఆపేస్తాను. ఆ కదా, నీకు కావాల్సింది అది కావాలి, ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళం దొరికితే బాగుండేది నీకు. అడగట్లేదు కదా, అందుకే ఇంకా లోకువయ్యాను. పెళ్ళైన కొత్తలోనే బాగుండేది. వస్తూ వస్తూ మల్లెపువ్వులో, పానీపూరియో, చెరుకు రసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి. ఇప్పుడు ఇంటికి రావడం అంటేనే బాధ అయిపోయింది నీకు. అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నీకు మిగిలేది ఇది. ఏదో ఒకటి చెయ్యి. పొద్దున్నే ఈ డిస్కషన్ నా వల్ల కాదు. నీ టెన్షన్లన్నీ చూపించుకోవడానికి నేనే దొరికాను. నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు. నా విషయానికి వచ్చేసరికి కారాలు మిరియాలు నూరుతావు. పెళ్ళమంటే మొగుళ్ళందరికీ లోకువే. నువ్వు కూడా మగవాళ్ళందరినీ ఒక తాటికి కట్టి మాట్లాడుతున్నావు కదా. పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కుని తినొచ్చు, నన్ను ఇలా దెప్పక్కర్లేదు. ఎంతసేపు నీ గురించే నువ్వు ఆలోచిస్తూ నాకేం చేస్తున్నావు? ఈ కాఫీ కూడా వేడివేడిగా లేదు. చలిలో 20 కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి. వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు. ఇంకొక అరగంట నా మీద అరువు, అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది. మరి నాకు కావాల్సింది పానీపూరి కాదు, అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ. అది అర్థం చేసుకోవు. చీ, చెప్పినా నీకు అర్థం కాదు.
పైగా నేను తనని అర్థం చేసుకోవాలట. బయటికి వెళ్ళే మొగుళ్ళని చిరునవ్వుతో పంపించడం ఎప్పుడు వస్తుందో. అయినా నిన్ను అని ఏం లాభం? ఎవరినుంచో వచ్చిన పోలికలు. రాజేష్ అంటే నన్ను అను. మా అమ్మా నాన్నలను అనొద్దని చాలాసార్లు చెప్పాను. నాకు చిరునవ్వు నవ్వాలనే ఉంది. ఇలా ఉండడం నాకేం ఇష్టం కాదు. నా మీద పొద్దున్నే ఇలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ. మాట్లాడితే మాట్లాడితే ఏడుపొకటి అంటూ కాఫీ తాగకుండానే విసురుగా బయటికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్. చెవిలో FM పాటలు పెట్టుకుని వింటూ 20 కిలోమీటర్లు నగర వాహన సముద్రానికి ఈది వెళ్ళేసరికి కాస్త మూడ్ మారింది రాజేష్కు. హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యని కలిశాడు. ఐసీయూలో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయూ వెయిటింగ్ ఏరియాలో మూలకున్న రెండు కుర్చీలు చూసుకుని కూర్చున్నారు ఇద్దరు. సత్య తన బావగారితో, నేను కాసేపు ఇక్కడే ఉంటాను కదా, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. కాసేపు ఆఫీస్ విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలు రాజకీయాలకు షేర్ మార్కెట్లు కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుణ్ణి ఇంతవరకు వాళ్ళు గమనించలేదు. ఆయన్నే రాజేష్ని పిలిచి, బాబు ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నా బ్యాగ్ ఇక్కడ ఉంది, ఐసీయూలో నుంచి నర్సు నన్ను రమ్మని పిలుస్తుంది, ఒకసారి వెళ్తాను, కొంచెం నా ఫోన్ బ్యాగ్ చూస్తారా బాబు అన్నారు. రాజేష్ వాచి చూసుకుంటూ, నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి, ఈయన కూడా ఇంకా బయలుదేరుతారు అన్నాడు. అబ్బే 5 నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారు ఆయన. సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్. ఆ పెద్ద ఆయన నడిచి వెళ్తుంటే గమనించాడు రాజేష్. చేతివేళ్ళు సన్నగా వణుకుతున్నాయి. చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళ్తున్నారు. 80 ఏళ్ళు పైన ఉంటుంది వయసు. కాటన్ తెల్ల పంచ, లేత నీలం రంగు చొక్కా వేసుకున్నారు. చిన్న సంచి చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్ని చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు. పాపం కదా రాజేష్, పెద్దవాళ్ళకి ఎంత కష్టం. పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయ్యుంటారు. ఐసీయూలో ఉన్నది ఆయన భార్య అయ్యుంటుంది అన్నాడు సత్య. అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల ఊపుతూ. పిల్లలు ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో చదువుకో ఉద్యోగానికో వెళ్తాం అన్నప్పుడు ఆనందంతో అందరికీ మావాడు ఆ దేశంలో ఉన్నాడు, మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు. తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరం అయ్యేసరికి వాళ్ళు రారు, రాలేరు. ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు. ఇప్పుడు మా బావమర్దిని చూడు, ఇక్కడ ఉన్నాడు కనుక తండ్రిని చూసుకుంటున్నాడు. మేము పిలవగానే పలికేలా ఉన్నాము కాబట్టి మా మామగారికి సర్జరీ అనగానే వచ్చి వాలిపోయాము. హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తను కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పుకుపోతున్నాడు సత్య.
అవునన్నట్లు తల ఊపుతూ వింటున్నాడు రాజేష్. రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊర్లోనే ఉంటున్నారు. తన అన్న వదినలతో కనుక కొంత నిశ్చితంగానే ఉంటుంది రాజేష్కి. అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారు. అత్తమామలకి నిత్య ఒకతే కూతురు. ఈ ఊర్లోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా. ఈలోగా పెద్దాయన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరికి వచ్చారు. ఈసారి మరింత నిశ్చితంగా గమనించాడు రాజేష్. ఆయన చెయ్యే కాదు, మెడ కూడా సన్నగా వణుకుతున్నట్లుగా ఊగుతుంది. పాపం ఇంత వృద్ధాప్యంలోనూ ఆయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవాల్సి రావడం ఎంత దారుణం అనుకున్నాడు. పెద్ద ఆయన పక్కకి వచ్చి కూర్చుంటూ, చాలా thanks బాబు, ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు. పర్వాలేదండి, ఎవరున్నారండి ఐసీలో అని అడిగారు రాజేష్. మా ఇంటావిడ బాబు, 4 ఏళ్లుగా నలతగానే ఉంటుంది. 2 రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకువచ్చాం బాబు అన్నారు. ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్. వాంతులు అలాగే ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు. వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు. ఏవేవో టెస్టులు చేశారు. ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడుకి చేరిందన్నారు. సర్జరీ అవసరమో లేదో అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిశ్చయించారు బాబు. అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారు ఆయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ. మీ పిల్లలు ఎవరు దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య. ఉన్నారు బాబు, ముగ్గురు పిల్లలు ఈ ఊర్లోనే ఉన్నారు. రాత్రి ఒకరు, పగలు ఒకరు ఇక్కడే ఉంటున్నారు. నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు. నేను ఇక్కడ ఉంటానని పట్టుబట్టాను. కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు. కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకువస్తారు. రాత్రి మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు సత్య. సత్య రాజేష్ ఒకరి మొఖాలు ఒకరు చూసుకున్నారు. మనం అనవసరంగా బోలెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్లు కళ్ళతోనే కనిపించకుండా నవ్వుకున్నారు. నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు. మాకు 22 ఏళ్లలోపే పెళ్ళి అయింది. అది నా మేనకోడలే. పాపం 60 ఏళ్ల పైనే ఒకరికొకరం తోడుగా గడిపాం. అదలా మాట పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే అని దుఃఖం పొంగుకురాగా వాక్యం పూర్తి చేయలేకపోయాడు. కళ్ళు తుడుచుకుంటున్నారు ఆయన. సత్య రాజేష్ ఏం మాట్లాడలేదు. అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు. ఆయనే మళ్ళీ మాట్లాడారు. పిచ్చి పిల్ల, చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది, కమ్మగా పాటలు పాడేది. ఈ మధ్య ఒక 3 ఏళ్లుగా ముసలిదయ్యింది. ఏదో 3 పూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం. ఇద్దరం ఉన్నాం కనుక పేరుకి మొగుడు పెళ్ళాలమే కానీ చిన్నప్పటి నుంచి అది నాకు ఫ్రెండే. కలిసి ఆడుకున్నాం. నాకు 84 అయితే దానికి 81 ఏళ్ళు.
81 సంవత్సరాల స్నేహం మాది. ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి ఉండడం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెద్దగా పెదవి విరుస్తూ. రాజేష్కు ఎందుకో పెద్దాయన చాలా నచ్చారు. 80 ఏళ్ల స్నేహం, అందులో 65 ఏళ్ల సంసార జీవితం. చాలా బాగుందండి, ఆదర్శ దంపతులన్నమాట. మేమైతే ప్రతిరోజు దెబ్బలాడుకుంటామండి. మీలాంటి వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకోవాలన్నాడు రాజేష్. ఆదర్శం అనేది చూసేవాళ్ళు అనే మాటే బాబు. మాట మాట అనుకోకుండా ఏ మొగుడు పెళ్ళాలు ఉండరు. మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోతాం అన్నదానిలోనే ఉంటుంది ఆదర్శం అంతా. నాకు చాదస్తం ఎక్కువ, మా ఆవిడికి విసుగు ఎక్కువ. ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వుకున్నారు ఆయన. రాజేష్ కూడా చిన్నగా నవ్వి, మరి ఎలా సర్దుకుపోతున్నారు అని అడిగాడు. అది సర్దుకుపోతే నేనే సర్దుకుపోతాను. అది ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది అన్న స్వరంతో. ఎవరూ సర్దుకోకపోతే అన్నాడు సత్య. ఇద్దరం కలిసి సర్దుకుపోవటమే. జీవితం చాలా చిన్నది బాబు. మనం చూస్తుండగానే ఎదుగుతాం, పెళ్ళిళ్ళు అవుతాయి, పేరంటాలు అవుతాయి, పిల్లలు వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనమలు, ఇలా రెప్పపాటులో అందరం కైలాస యాత్ర చేరాల్సిందే. కోపాలకు కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు. మీకు కోపం రాదా అని అడిగారు రాజేష్. ఎందుకు రాదు, దుర్వాసుడు పక్క సీటు నాకే. మొన్న 4 రోజుల క్రితం దాన్ని ఊరికే కోప్పడ్డాను. 4 సార్లు పిలిచినా పలకలేదని. వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడనందుకు కేకలేసాను. దాని మనసు చివుక్కుమన్నది. ఒక పూటకి నాకు తెలివి వచ్చింది. కానీ ఆ రోజే అది హడావిడి చేసింది. ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు. అసలు కళ్ళు తెరవాలి, నన్ను చూడాలి కదా, సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళనీళ్ళ పర్యంతం అయ్యారు. అంతలో మళ్ళీ పెద్దాయన ఫోన్ మోగింది. మాట్లాడక నర్సుకి ఈ పాత ఫైల్ కావాలట, ఇచ్చేసి వస్తాను, ఇంకోసారి బ్యాగ్ కనిపెట్టి ఉండండి బాబు అంటూ లేవబోయారు. రాజేష్ చటుక్కున లేచి, నేను ఇస్తాలండి, ఫైలే కదా, మీరు కూర్చోండి అన్నాడు. అలా కాదులే బాబు, ఆ వంకను ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో వణికే చేతులతో కాళ్ళతో లిఫ్ట్ వైపు నడిచారు. కాసేపటికి సత్య బామ్మర్ది వచ్చాడు. సత్య మరోసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు. రాజేష్కి పనులు ఉన్న పెద్దాయన పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు. ఇంకాసేపటికి వాళ్ళు వచ్చారు. డాక్టర్తో మాట్లాడారు. సర్జరీ వల్ల లాభం లేదని, ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని, ఇంకొన్ని గంటలే ఆవిడికి ఉన్నాయని వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పారు.
వాళ్ళ తండ్రికి చెప్పారు. కూతురు వెక్కి వెక్కి ఏడుస్తుంది. కోడలు ఆవిడను ఓదారుస్తుంది. అల్లుడు కొడుకులు డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన అలాగే కుర్చీలో కూలబడిపోయారు. ఈసారి ఆయన ఏడవడం లేదు. ఆయన చెప్పవలసిన సారీ చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా? చిన్నతనంలో ఆవిడతో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా? పెళ్ళయ్యాక కలిసి పడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా? బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా? ఆయనకే తెలియాలి. ఏమో, బహుశా ఆయనకి కూడా తెలియదేమో. శూన్యంలోకి చూస్తూ అలా ఉండిపోయారు. ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు. కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉన్నారని తెలుస్తుంది. కానీ పిల్లలు పిల్లలే, ఆవిడ ఆవిడే. ఆ స్నేహితురాలు లేని లోటు ఎవరూ తీర్చలేనిది కదా. ఇక బయట చీకటి పడుతుంది. 20 కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి, బాబాయ్ గారు, పిన్ని గారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను, కంగారు పడకండి అన్నాడు. దేవుడే కాయాలి బాబు, వెళ్ళిరండి అన్నారు హ్యాండ్ షేక్ చేస్తూ. రాజేష్ కాలింగ్ బెల్ కొట్టగానే నిత్య నవ్వుముఖంతో తలుపు తీసింది. లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే మంచినీళ్ళు ఇస్తూ, సారీ రాజేష్, పొద్దున్న ఏదో హడావిడి టైం అవ్వడం వల్ల పిచ్చిదానిలా నిన్ను అంటున్నా. నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి ఇష్ అన్నాడు. తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు. నిత్య తనకిష్టమైన పానీపూరీల వాసనను మనసారా పీల్చి చిరునవ్వు నవ్వుకుంది. తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నురగలు జుర్రుకుంటూ నిత్యకి.